పాంచభౌతికము దుర్భరమైన కాయంబు. నరసింహ శతకములోని ఒక అద్భుతమైన పద్యం. దీనిని చంద్రకౌస్ రాగములో సెట్ చేయబడుతుంది. పాంచభౌతికము దుర్భరమైన కాయంబు ఎప్పుడో ఇది ఎప్పుడో విడుచుట ఎరుకలేదు. పాంచభౌతికమైన దుర్భరమైన కాయంబు ఇదెప్పుడో విడుచుట ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము చెప్పిరిగాని, శతవర్షముల దాకా మితము చెప్పిరిగాని నమ్మరాదు ఆ మాట నెమ్మనమునా. ఈ మరణము ఎప్పుడు సంభవిస్తుందో ఎవరికీ తెలియదు కదా. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో. అదియునుగాక ఈ మరణము ఎక్కడ సంభవిస్తుందో ఎవ్వరికీ తెలియదు. ఊరినో అడవినో ఉదక మధ్యముననో ఎప్పుడో విడుచుట ఏ క్షణంబో మరణమే నిశ్చయము. ఎప్పుడో విడుచుట ఏ క్షణంబో మరణమే నిశ్చయంబు. బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు.
బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ ఆ ఆ ఈ పద్యం యొక్క అర్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ శరీరము పంచభూతములతో దేవుడు చేస్తాడు. పంచభూతములు అంటే మట్టి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. వీటిని పంచభూతములు అంటారు. ఎంత బాగా చూసుకున్నా ఈ శరీరం కొన్ని సంవత్సరాలకు పాడైపోయి మట్టిలో కలిసిపోతుంది. కానీ మన ఆత్మ చావదు. పాత చొక్కా వదిలేసి కొత్త చొక్కా వేసుకున్నంత ఈజీగా మన జన్మ మారిపోతుంది. మనలను పెద్దవాళ్ళు శతాయుష్మాన్ భవ అని దీవిస్తారు. అంటే 100 సంవత్సరములు బ్రతకమని దీవిస్తారు. కానీ 100 సంవత్సరములు మనం ఉంటాము అనేటువంటి గ్యారంటీ లేదు. ఎప్పుడు ప్రాణం పోతుందో ఎవరికీ తెలియదు. ఆ విషయమే ఇక్కడ నరసప్ప కవి గారు చాలా చక్కగా చెప్తూ ఉన్నారు. ఈ మరణము అనేటువంటిది ఎప్పుడైనా రావచ్చు, జాగ్రత్తగా ఉండండి అంటూ. కొంతమందికి బాల్యంలో చనిపోతారు, కొంతమంది యవ్వనములో చనిపోతారు, బైక్ యాక్సిడెంట్లు అలాంటి వాటిల్లో. అలాగే కొంతమంది నడి వయసులో చనిపోతారు అనారోగ్యం వల్ల, కొంతమంది ముసలితనంలో చనిపోతూ ఉంటారు. ఇంకా విచిత్రం ఏమిటంటే ఎక్కడ చనిపోతాడో ఎవ్వరికీ తెలియదు. ఊరిలోనో, అడవిలోనో, విమానంలో వెళుతూ సముద్రంలోనో, విహారయాత్రకని వెళ్ళి నదిలోనో ఎక్కడ చనిపోతాడు అనేటువంటిది ఆ దేవుడికి తప్ప మనకి తెలియదు. అందుకే మనం బ్రతికి ఉన్న ప్రతిరోజు ఆ భగవంతుని మనసులో తలుచుకొని నామస్మరణ చేస్తూ ఉండాలి, గుడికి వెళుతూ ఉండాలి, భజనల్లో పాల్గొంటూ ఉండాలి, ఆ దేవుడికి చేసేటువంటి సేవల్లో పాల్గొంటూ ఉండాలి. మానవ సేవయే మాధవ సేవ అని చెప్తూ ఉంటారు. మంచి పనులు చేసేటువంటి వాడికి ఎప్పుడూ మంచే జరుగుతుంది, చెడు అన్నది జరగదు. ఈ శరీరం పోయినా మళ్ళీ ఇంకొక శరీరం వస్తుంది. మంచి పనులు చేసేవాడికి మళ్ళీ వచ్చేటువంటి శరీరంలో మంచి జన్మ వస్తుంది. మంచి కోటీశ్వరుల ఇంట్లో పుట్టి అంత అనుభవించేటువంటి అవకాశం మనకి కలగాలంటే ఈ జన్మలో ఆ భగవంతుని సేవ అంటే మానవ సేవ చేస్తూ ఉండాలి అని కవిగారు ఇలా అద్భుతంగా వివరించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సింబల్ వస్తుంది, ఆల్ సింబల్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఇలాంటి మంచి మంచి పద్యాలను మీ పిల్లలకు, మీ బంధువులకు షేర్ చేయండి. వారు కూడా విని ఆనందిస్తారు. ఇంకొక మంచి పద్యంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.